సూర్యుడు ప్రత్యక్ష దేవుడు. ఆయన కిరణాలు జీవానికి శక్తి, ఆరోగ్యం, ఉత్సాహం ఇస్తాయి.
ఉదయం సూర్యుడిని చూడటం మనసుకు శాంతి, శరీరానికి శక్తి ఇస్తుంది.
సూర్యపూజ చెయ్యడం వలన పాపాలు కరిగి శ్రేయస్సు పెరుగుతుంది. అర్ఘ్యము ఇస్తే కంటి ఆరోగ్యం, రక్త ప్రసరణ, ప్రాణశక్తి బలపడుతుంది.
సూర్యకిరణాలు సహజమైన విటమిన్ డి. ఉదయం ఐదు నిమిషాలు చాలును.
ఆదిత్య హృదయం చదివితే ధైర్యం, బలం, విజయం పెరుగుతాయి.
ఉద్యోగం, చదువు, పనుల్లో స్పష్టత కోసం ప్రతిరోజు సూర్యుని నమస్కరించండి.
సూర్యుడిని పూజించడం వల్ల గ్రహదోషాలు తగ్గి శుభ ఫలితాలు పెరుగుతాయి.
ఆదివారం సూర్యుడి ప్రత్యేక రోజు. ఈ రోజు పూజ చేస్తే శ్రేయస్సు వంద రెట్లు పెరుగుతుంది.
సూర్య గాయత్రి మంత్రం జపం నెగటివిటీని దూరం చేస్తుంది, పాజిటివిటీ పెంచుస్తుంది.
తూర్పు దిశలో నిలబడి మూడుసార్లు అర్ఘ్యము ఇవ్వండి. ఇది శక్తివంతమైన పూజ. విద్యార్థులకు సూర్య పూజ కాన్సంట్రేషన్, మెమరీ పెంచుతుంది.
సూర్య పూజ కుటుంబానికి ఐశ్వర్యం, శాంతి, శుభం తీసుకొస్తుంది.
భక్తితో ఐదు నిమిషాలు సూర్యారాధన చేస్తే జీవితం వెలుగుతో మారుతుంది.
సూర్యుడిని చూసి నమస్కరిస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, భయం తగ్గుతుంది. భాస్కరుని అర్థం నందం వెలుగు, జ్ఞానం, శక్తి. పూజ చేస్తే ఇవన్నీ జీవితంలో పెరుగుతాయి. ఆర్థిక సమస్యలు, మానసిక ఒత్తిడి సూతాం సూర్యారాధనతో చాలా తగ్గిపోతాయి. సూర్యుడి మహిమను గుర్తించి పూజ చేస్తే జీవితం సానుకూల దిశలో మారుతుంది. సూర్యుడు మనలో శక్తి, స్పష్టత, ధైర్యం నింపే దేవుడు. రోజూ నమస్కరించండి.